అందరికీ నమస్కారం. డాక్టర్ చీకటిమల్లి మంగరాజు, మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు, జిల్లా SC ST vigilance and monitoring committee సభ్యులు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళ సిద్ధాంతంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసంతో పాటుగా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం ఎన్నో నామినేటెడ్ పోస్టులతో పాటుగా మంత్రివర్గంలో కూడా డిప్యూటీ సీఎంలు ఇవ్వడం కాకుండా, అలాగనే శాసనమండలి చైర్మన్గా కాకుండా, ఎస్సీలకు హోంమంత్రి ఇవ్వడం కాకుండా బీసీలకి స్పీకర్గా కూడా ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. దళితుల పక్షపాతిగా, దళితుల వ్యతిరేకం ఉన్నట్టు చంద్రబాబు గతంలో అయితే ఆయన 14 సంవత్సరాలు పరిపాలనలో ఎస్సీలు ఎన్నో విధాలుగా కించపరిచాడు, అవమానపరిచాడు. ఎస్సీల్లో పుట్టాలి ఎవరు కోరుకుంటారని అవమానంగా మాట్లాడాడు. బీసీలను అయితే తోకలు కత్తిరిస్తానన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి నా నా అని చెప్పేసి హత్తుకుని పేదల పక్షాన ఉండి పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి ఈ రోజున రాష్ట్రంలో అన్ని వర్గాలను కూడా కలుపుకుని వచ్చే ఎన్నికల్లో నేను సిద్ధంగా ఉన్నాను, నేనైతే మీకు ఏం చేశాననేది చూసి నాకు ఓట్లు వేయండి అని చెప్పే సత్తా ఉన్న సీఎం ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. గతంలో ఉన్నటువంటి పాలకులు అయితే వాళ్ళు ఇష్టానుసారంగా పరిపాలన చేశారు. ఎస్సీలు చాలా చాలా విధాలుగా కించపరిచారు. ఈ రోజున ఉన్నటువంటి మళ్ళీ చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వస్తే ఏం మాట్లాడుతున్నారు? మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ప్రజల్ని గొడ్డలు కూడా తీసి రోడ్ల ఉంటే నడిపిస్తానని చెప్తుంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం నేను అధికారంలో కొన్ని వచ్చిన తర్వాత 100కి 99% అమలు చేశాను, నాకు నేను చేసిన సంక్షేమ అభివృద్ధి చూసి మీకు లబ్ధి చేకూరితేనే నాకు ఓటేయండి, లేకపోతే వద్దు అని చెప్పే సత్తా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు అన్ని వర్గాలు కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు ఓట్లేద్దామని సిద్ధంగా ఉన్నారు. అందుకోసం ప్రజలందరూ కూడా చెప్పదలుచుకున్నాం, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలను గౌరవించేటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, వచ్చే ఎన్నికల్లో ఓట్లు వేయాలని కోరుతున్నాం. అలా కాకుండా కానీ మీరు వేరే ఈ వచ్చినటువంటి ఈ తోడేళ్లకు లేకపోతే స్టార్ కంపెనీలు మాత్రం విని వేస్తే మాత్రం రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో జన్మభూమి కమిటీలు వస్తాయి. జన్మభూమి కమిటీలు వస్తే అప్పుడు అందరికి కూడా ఈ లబ్ధి చేకూరదు, ఈ స్థలాలు ఇవ్వరు, ఈ యొక్క సంక్షేమ పథకాలు అమలవు. అందుకోసమని వచ్చే ఎన్నికల్లో మాత్రం తప్పనిసరిగా మీరందరూ కూడా వచ్చే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీగా పట్టం పెట్టి కట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని నేను కోరుతా ఉన్నాను.